తాళ్లరేవు మండలం పిల్లంక పంచాయతీ పరిధిలో కొత్తలంక గ్రామంలో వరద ప్రభావం వల్ల నష్టపోయిన వరద బాధితులకు ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు నిత్యావసర సరుకులు బియ్యం పంపిణీ చేశారు. కొత్తలంక గ్రామంలో పిల్లంక తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు సాగి బాబ్జీరాజు, సాగి రవిరాజు, కట్టా ప్రసాద్ తదితర బృందంతో కలిసి ఆయన వరద బాధితుల్ని పరామర్శించి బియ్యం పంపిణీ చేశారు. ఒక్కో కుటుంబానికి ఇరవై ఐదు కేజీల బియ్యంతో పాటు కేజీ వంట నూనె, కేజీ కందిపప్పు, కేజీ బంగాళదుంపలు, కేజీ ఉల్లిపాయలతో తయారు చేసిన కిట్లను బాధితులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ నాయకులు చెల్లి వివేకానంద, చెల్లి అశోక్, ఉంగరాల వెంకటేశ్వరరావు, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు తదితరుల బృందం పాల్గొన్నారు.
అక్కడ అక్కడ ఏమో నిధులు లేవన్నీ.
ఆగండి బా, ఆగండి బా. రా బాబ్జీరాజు గారు వెనక్కి వెళ్ళిపోతుంది.
ఓకే ఓకే
అమ్మా అలా చూడండి ఎమ్మెల్యే గారు.
ఓకే, అందరికి ఇస్తారు, కంగారు పడకండి.
ఓకే అండి.
ఓకే ఓకే
గణేష్ అండి.
పడుకోమ్మా, పడుకో.
ఇలా ఇలా చూడండి,
సార్ సార్ పని చెప్పు, ఏంటి చెప్పు. జరపతా చెప్పు
గుండు బాగా పడుతుంది, గుండె పడుతుంది.
చెప్పు. నిధుల గురించి కాదు, వస్తా ఇప్పించాలి ఇప్పించాలి పెన్షన్. ఏమో అందరికీ నమస్కారం. మరి ఫ్లడ్స్ గత వారం రోజుల నుంచి వరదలు ఉన్నాయి కాబట్టి మన నియోజకవర్గంలో ఉన్న లంక గ్రామాలన్నింటికి కూడా, ఏదైతే లంక గ్రామాల్లో అందరికీ కూడా ఇది ప్రతి సంవత్సరం రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి మనకు ఫ్లడ్ రావడం ఆనవాయితీగా ఉంది.
ఒకసారి ఇలా ఉండండి బాబు, ఈఆర్ కొంచెం అలా ఉండండి. ఏం చెప్పకండి మీరు మాత్రం. ఇలా ఉండండి, ఇలా ఉండండి, ఇలా ఉండండి. బూడిబాబు అంతే బాగా కొంచెం ఖాళీ ఉండండి, ఇలా ఉండండి.
గ్రామాల ప్రతి సంవత్సరం వస్తుంది కాబట్టి దాని నిమిత్తం ఎన్డీఏ ప్రభుత్వంలో మన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే లంక గ్రామాలు మన గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నారో అందరికీ కూడా కనీసం నిత్యావసర సరుకులు ఇవ్వాలనే ఉద్దేశంతో ఐదు ఇరవై ఐదు కేజీలు ఇరవై ఐదు కేజీలు బియ్యం ఒక కార్డుకి, ఒక కేజీ కందిపప్పు, ఒక కేజీ నూనె మంచి నూనె, అదేవిధంగా ఒక కేజీ ఉల్లిపాయలు, ఒక కేజీ బంగాళదుంపలు ఇవ్వాలని చెప్పి డిసైడ్ చేసే ప్రభుత్వం.
ఒకసారి ఉండండి. డీలర్ గారు
అదేవిధంగా మీ గ్రామానికి అందరికీ ఇస్తున్నాం. అదే కాకుండా ఇల్లు ఏదైనా చుట్టూ నీరు వచ్చి ఇల్లు పాడైపోయే పరిస్థితి వస్తే ఆ కుటుంబానికి మూడు వేల రూపాయలు అధిక సాయం చేస్తాం. మరి అదే కాకుండా ఈ లంక గ్రామాల్లో మరి హార్టికల్చర్ కల్చర్ ఎక్కువ వేస్తారు కాబట్టి మొక్కజొన్న కానీ కూరగాయలు కానీ ఎక్కువ పండిస్తారు కాబట్టి పంటలో నష్టం వచ్చిన
కొద్దిగా.
కూరగాయలు పో కూరగాయలు పోయారండి బాగా.
దానికి ఆ కూరగాయలు నష్టం వచ్చేదానికి మన హార్టికల్చర్ ఎస్టిమేషన్ వేస్తారు కాబట్టి దాన్ని కూడా నష్టపరిహారం ఇప్పించే బాధ్యత తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయం. అదే కాకుండా మరి ఏదైతే ఈ ఫ్లడ్స్ టైంలో మరి రకరకాల ఇబ్బందులు, మంచినీళ్ళ సమస్య అవన్నీ ఉన్నాయి, అన్నీ కూడా ప్రభుత్వం మరి అందరికీ తక్షణ సాయం చేస్తున్నారు కాబట్టి ఈ ప్రభుత్వం నుంచి అన్నీ వస్తున్నాయి కాబట్టి అదే కాకుండా ఈ లంక గ్రామాల్లో కూడా కోతకు గురవుతున్నాయి కాబట్టి ఇది కూడా మన ఎంపీ గారు మేము కూడా అన్ని ఎస్టిమేషన్స్ చేసి లంక గ్రామాలకు కోతకు గురవ్వకుండా గ్రాయిన్స్ కట్టించాలని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ దృష్టి తీసుకెళ్లాలని మేము కూడా ఎస్టిమేషన్ వేస్తున్నాం. తప్పకుండా లంక గ్రామాలకి ఏది వచ్చినా కానీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో చాలా కార్యక్రమాలు చేశారు కాబట్టి మీ మీ బ్రిడ్జి కూడా ఆ రోజు మనం మన పద్నాలుగు నుంచి పంతొమ్మిది టైంలో బ్రిడ్జి పూర్తి చేస్తే గత గవర్నమెంట్లో ఓపెన్ చేశారు. కానీ కనీసం లంకలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు, మీ అందరికీ తెలుసు.
అయ్యి బా అది మీరు కాకపోతే ఇంకా మాకు బిర్చి అవ్వదండి.
మళ్ళీ మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి తప్పకుండా ఈ లంక గ్రామాలు కాపాడడానికి మన చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మోడీ గారు, మరి పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి సంకల్పంతో పరిపాలన చేస్తున్నారు కాబట్టి తప్పకుండా ఈ లంక గ్రామంలో ఏ ఇబ్బంది వచ్చినా చేస్తాం. అదేవిధంగా ఇక్కడ పశువు పశువులు కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి దాని నుంచి కూడా యానిమల్ హస్బెండరీ నుంచి కూడా మీకు రేపు ఎల్లుండి కల్లా పశువులకు కూడా దానా మీ అందరికీ కూడా సప్లై చేస్తారు. సుమారు పదిహేను టన్నుల వరకు కూడా ఇవ్వడానికి మరి యానిమల్ హస్బెండరీ చేశారు. అదే స్పెషల్ ఆఫీసర్ గారు కూడా వచ్చారు కాబట్టి ఇవన్నీ ఇప్పుడు ఏదైతే రైస్ వచ్చినాయి రైస్ అన్ని కూడా ఈ రోజు ఇస్తారు. రేపు మార్నింగ్ ఏదైతే కూరగాయలు అన్నీ నిత్యావసర సరుకులన్నీ కూడా మన విఆర్ఓ గారు మన డిపార్ట్మెంట్ అంతా కలిపి మీకు ఇస్తారు కాబట్టి దాని నిమిత్తంగా ఈ లంకలోకి వచ్చాం కాబట్టి దీనికి కార్యక్రమంలో పెద్దలు అందరూ వచ్చారు, అందరూ పాల్గొని ఈ కార్యక్రమం జరిపించడానికి వచ్చాం కాబట్టి ఇప్పుడు ఆ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఇవ్వాల్సిన.